రేపు ఆరో తారీఖు మరి తెలంగాణ ముఖ్యమంత్రి మిత్రులు revanth reddy గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి భేటీ అవ్వటం అనేది, అవ్వటానికి నిర్ణయించుకోవటం అనేది నిజంగా ఒక గొప్ప పరిణామం. అపరిష్కృతంగా ఉన్న ఎన్నో సమస్యలకి, దశాబ్ద కాలంగా ఉన్న సమస్యలకి పరిష్కారం దొరకాలి. మరి గతంలో ఒకసారి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రశేఖరరావు గారు, సరే ప్రస్తుతానికి ఇద్దరూ లేరు, వాళ్ళిద్దరూ ముచ్చరించుకున్నప్పుడు మరి చాలా దానాలు చేసి వచ్చాడు ఈయన. సెక్రటేరియట్లో వాటాలు ఇవన్నీ కూడా ఏదో పప్పు బెల్లాల్లాగా పంచి వచ్చేసాడు అప్పటి ముఖ్యమంత్రి. ఎన్నో వేల కోట్లు మనకి బకాయిలు ఉన్నాయని, అలాగే లేదు ఆంధ్రయే బకాయి ఉందని కూడా అప్పట్లో మరి తెలంగాణ వాళ్ళు కూడా కొంతమంది వాదించడం జరిగింది. నాకు తెలిసి మరి ఏపీఐఐసి కావచ్చు, అలా ఎన్నో కార్పొరేషన్ల properties fifty eight forty two రేషియోలో, అంటే యాభై ఎనిమిది శాతం మనకు రావాలి. ఆ అసెట్ల వాల్యుయేషనే చాలా ఉంటుంది. అవన్నీ కూడా సరిగ్గా మదింపు చేసి మరి revanth reddy గారు కూడా ఏ సమస్యకైనా తక్షణ పరిష్కారం కూడా చూసే ఒక డైనమిక్ లీడర్ కాబట్టి, అలాగే మరి ఆయనకి ఒకప్పుడు రాజకీయ గురువు, ఇప్పుడు ఇద్దరూ కూడా ఈక్వలెంట్ పొజిషన్లో ఉన్నారు. తెలంగాణకు ఒక ఆయన, ఆంధ్రాకు ఒక ఆయన. ఇప్పుడు మరి ఆ ఆస్తుల పంపకం, అలాగే ఆంధ్రా భవన్లో మరి వాళ్ళు చేయక వీళ్ళు చేయక ఢిల్లీలో ఆంధ్రా భవన్ కూడా కొంచెం పరిస్థితి మరి గతి లేకపోతే ఆంధ్రా భవన్కి వెళ్ళాలి, అదర్వైజ్ వేరే బయట ఉండాలి అనే పరిస్థితి ఉంది ప్రస్తుతం. మరి అవన్నిటికీ కూడా మరి త్వరితగతిన మరి పరిష్కారం చేసేసుకుని మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు వస్తే, మరి ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితుల్లో వేడి నీళ్ళకు చన్నీళ్ళుగా ఎంతో ఉపయోగం ఉంటుంది. మరి ఆ సమావేశం ఒకప్పుడు గురు శిష్యులు, ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు ఇద్దరూ కూడా మరి ఆత్మీయ సమావేశంగా దాన్ని పెట్టుకొని మరి ఆ రోజే ఒక రోడ్ మ్యాప్ వేసుకొని మరి ఆంధ్ర ప్రజలందరికీ కూడా ఒక మంచి శుభవార్త అందజేస్తారు అన్న ఆశా దృక్పథం తెలుగు ప్రజలందరికీ కూడా కలిగింది. మరి ఆ వారి సమావేశం విజయవంతం కావాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే రేపు నాలుగు ఐదు తారీఖుల్లో మరి కేంద్రంతో మనకున్న సమస్యల పరిష్కారం, పోలవరం మరి ఖచ్చితంగా are and are ప్యాకేజీకే సుమారు ఒక ముప్పై మూడు వేల కోట్లు అవసరం. ఇంకా కొంత డిస్ట్రక్షన్ అయింది. అఫ్కోర్స్ నిన్న ఆ విదేశీ పరిశీలకులు వచ్చి ఇబ్బంది లేదు, మనం దీన్ని రెక్టిఫై చేసుకోవచ్చు, ఎక్కువ ఇబ్బంది లేకుండా అని చెప్పి మాట్లాడటం చాలా ఆనందకరమైన అంశం. ఈరోజు నేను ఈనాడు పేపర్లో చూడటం జరిగింది. మరి అంత విధ్వంసం, ఊహించినంత విధ్వంసం లేకపోతే చాలా ఆనందకరమైన పరిణామం. మరి అక్కడ పోలవరానికి రేపు చంద్రబాబు నాయుడు గారి యాత్రలో మరి ధన సహాయం, ఎందుకంటే అది మన యాక్ట్లో ఉంది, ఏపీ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో రీహా రీహాబిలిటేషన్ కూడా వాళ్ళు ఇవ్వాలని స్పష్టంగా ఉంది కాబట్టి మరి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఆ అమౌంట్ని తీసుకురాగలుగుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఒక్క పోలవరం అభివృద్ధి అలాగే అమరావతి కంప్లీషన్ మనం చేయగలిగితే రాష్ట్రం ఊహించిన దానికన్నా ఎక్కువ స్పీడ్లో పురోగతి సాధిస్తుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఎంతోమంది ఎన్ఆర్ఐలు కూడా చాలామంది మళ్ళీ మంచి పరిపాలన వచ్చింది, మేమందరం ఇక్కడికి వచ్చి మంచి మంచి పరిశ్రమలు స్థాపించాలి అనే ఉత్సాహం కూడా ఉంది. డెఫినెట్గా మరి ఈ ప్యాకేజ్, పోలవరం ప్యాకేజ్, అమరావతికి ఇంకాస్త ప్యాకేజ్ రేపు యాత్రలో చంద్రబాబు నాయుడు గారు సాధించిన తర్వాత ఒక ఊపు వస్తుందంటంలో ఎటువంటి సందేహం లేదు. నిన్న అన్నమాట ప్రకారం మరి మేమంతా కూడా పాల్గొన్నాం, ఆయనే స్వయంగా పాల్గొన్నారు. మా నియోజకవర్గంలో ఆల్మోస్ట్ తొంభై ఏడు శాతం నిన్ననే అయింది. ఆ సర్వర్ ప్రాబ్లం మరి కొన్ని గంటలు ఆలస్యమైంది, లేదంటే నిన్ననే ఆల్మోస్ట్ ఎవరన్నా ఊర్లో లేని వాళ్ళు ఒకటి అరా ఉంటే తప్ప నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయి ఉండేది. అన్నమాట నిలబెట్టుకోవటం అనేది అంత ఈజీ వ్యవహారం కాదు. మరి ఎన్ని కష్టాలైనా సరే ప్రజల కోసం తట్టుకొని నిలబడి మరి చేసే వ్యక్తిత్వాన్ని మొదటి నెలలోనే చూపెట్టినందుకు మా ముఖ్యమంత్రి గారికి కూడా, అంటే మా ముఖ్యమంత్రి నేను పొగిడేనని కాదు, బట్ డెఫినెట్గా అభినందించవలసిన బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నా మీద ఉంది. సో వారికి నా ప్రజల తరపున అభినందనలు తెలియజేస్తూ కాసేపు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఆ తర్వాత నేను నా నియోజకవర్గం గురించి కొంత చెప్పాలి. మరి ఇవాళ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ని భ్రష్టు పట్టించిన పరిస్థితి, దానికి కారణం అప్పుడు మంత్రి, ముఖ్యమంత్రి, ఏ వ్యవస్థ అనేది చెప్పడం కష్టమైనప్పటికీ ఆ కార్పొరేషన్ కావాల్సింది కేవలం ఐదు నుంచి ఆరు వేల కోట్ల రూపాయల వర్కింగ్ క్యాపిటల్. దానికి ముప్పై ఆరు వేల ఐదు వందల కోట్ల రుణమే తీసుకోవడం జరిగింది. ఆ కార్పొరేషన్ అవసరాలకి ఆ రుణానికి ఎటువంటి సంబంధం లేదు. మరి అంత రుణం మరి దానికి తీసుకోవడం జరిగింది. అకౌంట్లో నిల్ బ్యాలెన్స్. ఒక్క మా గోదావరి జిల్లాలోనే మరి గతంలో చేసిన ఆ ప్రొక్యూర్మెంట్కి తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. సహకార వ్యవస్థను కూడా భ్రష్టు పట్టించారు. కోఆపరేటివ్ ఇది రైతు భరోసా అని పేరు పెట్టారు. దానికేమో సపోర్టింగ్ స్టాఫ్ అంతా కోఆపరేటివ్ వాళ్ళతో పేమెంట్ చేయించారు. ట్రాన్స్పోర్టేషన్ అంతా కూడా వీళ్ళతో చేయించారు. ఆ ట్రాన్స్పోర్టేషన్ రీఎంబర్స్మెంట్ ఇవ్వాలి, ఆ బ్యాగ్స్కి రీఎంబర్స్మెంట్ ఇవ్వాలి, ఏమీ ఇవ్వలేదు. రైతులు బకాయిల సంగతే కాకుండా మరి ప్రతి బ్యాంక్కి కూడా కోఆపరేటివ్ బ్యాంక్, పెద్ద బ్యాంక్ అయితే కోటి రూపాయలు, చిన్న బ్యాంక్ అయితే కనీసం ముప్పై నుంచి నలభై లక్షల మధ్యన కొన్ని వందల కోట్ల రూపాయలు సహకార బ్యాంకులకు కూడా మరి ఇంకా బాకీ పెట్టింది గత ప్రభుత్వం అంటే. మరి అసలు ఈ అప్పులేంట్రా బాబు, ఎంత అప్పులు ఉన్నాయంటే మరి చంద్రబాబు నాయుడు గారు లాంటి ఘనా పార్టీలకు కూడా బుర్ర తిరిగిపోయే పరిస్థితిని మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు.